అయితే అన్న, ఎంత పెద్ద ఫ్యాన్ అయినా ఎంత పెద్ద హీరో అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్స్కు గౌరవం ఇవ్వాలి. ఫస్ట్ వాళ్ళు నీకోసం తన్నులు తిననీకి అత్తాన్లు, అది వేరే మ్యాటర్. ఇప్పుడు ఎక్కడ ఒకడు కాకినాడ నుంచి వచ్చిండంటాడు, యూపీ, బీహార్, రాజస్థాన్ ఎక్కడి నుంచి అయినా వస్తాను. వాళ్ళు ఎవరు allu arjun మీద ఇష్టం కొద్దిగా వస్తాను. ఇప్పుడు నువ్వు కిలోమీటర్ దూరంలో పోలీసు వాళ్ళని పెట్టి కొట్టిపిస్తే అది నువ్వు ఫ్యాన్స్కు నువ్వేం విలువ ఇచ్చినట్టు? నువ్వు నువ్వు ఒక్కొక్కనిగా పిలువు, పిలువు బలి నువ్వు కలవకు, కానీ కనబడిపో నువ్వు. జస్ట్ పోలీసు వాళ్ళని ముందుకు పెట్టి అక్కడి నుండి ఈడి దాకా వచ్చి పరిగెత్తుకుంటా కొడతాన్లు, అది కరెక్ట్ కాదు కదా. నువ్వు ఒకసారి చెప్పవచ్చు కదా తోలమని.
అవును, కానీ ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, దానివల్ల.
అదే allu arjun పెట్టలే బ్రో, స్టేట్ వైజ్గా
నువ్వు స్టేట్ వైజ్ కాదయా, నువ్వు ఇంటర్ స్టేట్ కానీ గ్లోబల్ కానీ ఫ్యాన్స్ లేకపోతే లేదు హీరో.
సీఎం వల్ల అట్లా
ఇప్పుడు నేను as a allu arjun fan, అర్థమవుతుందా? నేను ఇప్పుడు అంటలేను allu arjun పో
లేదు. allu arjun పోలీసులను పెట్టిపియలేడు కదా, అట్లా పెట్టిపియడు, అట్లా పెట్టియడు.
allu arjun సేఫ్టీ గురించి పెట్టిపిస్తారు.
అన్నా సేఫ్, నేను అది అంటలేనన్నా, సేఫ్టీ గురించి అంటలేను, సేఫ్టీ.
స్టేట్ వల్ల ఆ సంధ్య థియేటర్ అవ్వడం వల్ల అట్లా ఇష్యూ.
కానీ ఇప్పుడు సంధ్యా థియేటర్ ఓకే, ఇప్పుడు అట్లా లేదు, నువ్వు మెల్లగా పకడ్బందీగా వెళ్ళమని చెప్పు, వెళ్ళాలా అట్లా? ఇప్పుడు ఎక్కడి నుంచి ఇప్పుడు స్టేట్, నువ్వు ఏ స్టేట్ బ్రో నీది?
నాది ఇదే తెలంగాణనే.
నీది ఇది నువ్వు ఒక్క ఐదు వందల కిలోమీటర్ల నుంచి వచ్చి కలవనికి రా, అప్పుడు ఎట్లుంటుందో నీకు. ఇప్పుడు అదే ఫైర్ అందరికీ ఉన్నది.
అర్థం చేసుకుంటున్నాం.
ఇప్పుడు అయితే పోవాలి, కాకపోతే చెప్పాలి. అయినా చెప్తే వినాలా పోలీసు వాళ్ళు? అన్న ఇప్పుడు ఎవరు కలవాలు, లోపలి నుండి అయితే అసలు కడతాడు కదా పోతే.
అయితే allu arjun fans ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, మనం చూస్తూ ఉంటాం కదా.
అది మరి ఫ్యాన్స్కి ఇంపార్టెంట్ లేదు కదా ఇక్కడ. పరిగెత్తుకుంటా కొడతాను ఒక్కొక్కరిని, ఎట్లా పడితే అటనే కొడతాను.
సార్ ప్రతిసారి కలుస్తారు, మేము వస్తాం కదా, ప్రతిసారి వస్తాం కలుస్తాం.
మీరు చూసారా, ఇంతకు ముందు మాట్లాడారా?
చూశాను, చాలాసార్లు వచ్చాను.
సో allu arjun fans ఎలా అంటే ఎప్పుడు వెనకేసుకొని రావడమే మేము చూసాం. మీరు చెప్పండి యాజ్ ఎ ఫ్యాన్గా.
అవును, వెనకేసుకొస్తారు ఎప్పుడైనా.
ఎన్నుకో ఎన్నికేసుకొని రావచ్చు సిస్టర్, ఎన్నికేసుకొని రాకంటే ఎవ్వరు ఎన్నికేసుకొని వస్తారు. కానీ ఇసోంటి ప్రాబ్లంకి ఇప్పుడు ఫ్యాన్స్ అన్నాక ఖచ్చితంగా కలవనీయాలి.
స్టేట్లో అట్లా ఇష్యూ జరిగిందిగా అట్లా లాస్ట్ టైం సంధ్య
స్టేట్లో జరిగింది, ఇప్పుడు అంత పెద్ద ఇష్యూ, ఇప్పుడు అంత
అవును, సంధ్యా థియేటర్
థియేటర్ వల్ల అది ఏమైందంటే సీఎం రేవంత్ రెడ్డి అట్లా స్టేట్ పోలీస్ ఏదైనా ఇంపార్టెన్స్ ఇస్తలేరు, అట్లా ఏదైనా కూడా
పెద్ద క్రౌడ్
ఖచ్చితంగా సెక్ ఖచ్చితంగా సెక్యూరిటీ ఇష్యూస్ ఒక
అడ్డుకుంటున్నారు అట్లా అల్లు అర్జున్కి, దానివల్ల అట్లా అవుతుంది.
కానీ దానివల్ల బ్యాడ్ నేమ్ ఎవరికి?
స్టార్ హీరో అయినప్పుడు ఉంటాయి.
బ్యా బ్యాడ్ నేమ్ వస్తుంది, కలుస్తారు, కానీ అట్లా అవుతుంది కదా, అతను ఏం చేయగలుగుతారు ఒక హీరో.
బ్యాడ్ నేమ్ అయినాకే కదా.